Hello students, Telangana tenth class public ఎగ్జామినేషన్కి సంబంధించి సో ఇంగ్లీష్ ఎగ్జామ్కి అయితే ఎంతో టైం అయితే లేదు. సో చాలామంది స్టూడెంట్స్ అయితే సో సరిగ్గా ప్రిపేర్ అవ్వట్లేదు. సో గైస్, నేను స్టార్టింగ్లోనే చెప్తున్నా. సో నేనైతే సో ఇంగ్లీష్ ఎగ్జామ్కి చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా పోస్టర్ మేకింగ్ అనేది వస్తుంది, కాన్వర్జేషన్ అనేది వస్తుంది, లెటర్ రైటింగ్ అనేది వస్తుంది, సో రిపోర్ట్ మేకింగ్ అనేది వస్తుంది. సో ఖచ్చితంగా ఇందులో ఒకటి దిగే ఛాన్స్ ఉంది. సో ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తాను, ప్రతి ఒక్కరికి అయితే యూస్ యూస్ అవుతుంది. సో గైస్, నేను స్టార్టింగ్లో చెప్తున్నా, నాకు హెల్త్ బాగాలేకపోయినా కానీ సో మీకు వీడియోస్ అనేటివి సపోర్ట్ చేస్తున్నా. సో తెలంగాణ స్టూడెంట్స్ అయితే అస్సలు నాకైతే సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, నువ్వు కూడా చూస్తున్నావు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలో గుర్తుపెట్టుకో. సో ఖచ్చితంగా మీరు పాస్ అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సో రియల్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. సో స్క్రీన్ మీద అయితే గమనించండి. సో ఫస్ట్లోనే మీరైతే చూసుంటారు, ఇదేంటంటే మనకు రిపోర్ట్ అనేది ఏ విధంగా తయారు చేయాలని సింపుల్గా అయితే ఫార్మాట్ ఉంది, అది యూస్ చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి మనకు లెటర్ రైటింగ్ ఉంటుందన్నమాట. సో లెటర్ రైటింగ్ వచ్చేసి మీరు స్టార్టింగ్లో ఒకసారి అయితే ఫార్మాట్ అయితే గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో మనమైతే సో ఖచ్చితంగా ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సబ్జెక్ట్ అనేది మెన్షన్ చేసేయండి. సబ్జెక్ట్ తర్వాత మీరు చూసుకున్నట్లయితే సో ఈ ఫార్మాట్ అనేది ఒకటికి రెండు సార్లు అయితే మీరు ప్రిపేర్ అవ్వండి. లేకపోతే బయోగ్రఫీ కూడా రావడం జరుగుతుంది. సో బయోగ్రఫీ కావాలంటే మాత్రం ఎలా ఈజీగా రాయాలని సో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సో చాలామంది స్టూడెంట్స్ అయితే నెగ్లెక్ట్ అయితే చేస్తున్నారు, నెగ్లెక్ట్ చేయకండి, ఇంగ్లీషే కదా అని. సో ఇంగ్లీష్లో కూడా మంచి మార్క్స్ వస్తేనే ఆర్జీకేటీలో ట్రిపుల్ ఐటీలో సీట్ రావడం అయితే జరుగుతుంది. ఇకపోతే మీరు లెటర్ రైటింగ్లో లాస్ట్లో బాడీ ఆఫ్ the letter అనేది మీరు ఏదో ఒక కొద్దిగా డేటా అనేది రాయండి. వాళ్ళు ఇచ్చిండే సినారియో ప్రకారం ఫైవ్ లైన్స్ సిక్స్ లైన్స్ అయితే సో లాస్ట్లో యువర్స్ ఫెయిత్ఫుల్ ఇదైతే ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మీ నేమ్ అనేది ఖచ్చితంగా రాయాలి. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి చాలామంది స్టూడెంట్స్ అయితే అడిగారు పోస్టర్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలని. సో పోస్ట్ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ రావడం జరిగింది, మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బొమ్మ అనేది క్రియేట్ చేయండి ఓన్గా. ఎంత సో ఎంత నీట్గా బొమ్మ ఉంటే అంత మీకు టూ మార్క్స్ అనేటివి రావడం జరుగుతుంది బొమ్మకే. వాళ్ళైతే పోస్ట్ అనేది మీరు సో సినిమా పోస్టర్లు ఉంటాయి కదా, ఈ విధంగా లోగోస్ అన్నీ కూడా పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ఫాలో అయిపోతే ఈజీగా అయితే పోస్ట్ అనేది ప్రిపేర్ చేసేయచ్చు. సో మీరైతే ఒకసారి ఫార్మాట్ చూసుకుని లాస్ట్లో చూసుకున్నట్లయితే ఒక కొటేషన్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఏదైనా కానీ మీకు ఇచ్చిన సినారియో ప్రకారం అయితే మీరు ఖచ్చితంగా రాయండి. రాస్తేనే మీకు అయితే కొద్దిగా మార్క్స్ అనేటివి వస్తాయి. So next real question paper video అయితే అయితే మళ్ళీ కలుస్తాను. So all the best.